నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది three B H K flat east ఫేసింగ్తో ఉంది. ఇది పద్నాలుగు వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. ఇదంతా హాల్ వస్తుంది. హాల్లో అయితే మంచి డిజైన్ అయితే సీలింగ్ తీసుకున్నారు. కంప్లీట్గా అయితే కన్సిల్ లైట్స్, అదేవిధంగా కంప్లీట్ లైటింగ్ సెటప్ అంతా కూడా హై క్వాలిటీ లైటింగ్ సెటప్ అయితే తీసుకున్నారండి. Hall size very large scale అని చెప్పొచ్చు. పెద్ద సోఫాలు వేసినా సరే ఎక్కువ స్పేస్ అయితే కనిపిస్తుంది. రైట్ సైడ్ మళ్ళీ మనకి వెంటిలేషన్ వచ్చింది. ఇదంతా మనకి టీవీ యూనిట్ వస్తుంది. టీవీ యూనిట్ చుట్టూ కూడా మనకి మంచి డిజైన్ తీసుకున్నారు. అక్కడి నుంచి మనం కాస్త ముందుకెళ్తే ఈ స్పేస్ అంతా కూడా మనకి డైనింగ్ ఏరియా అండి. వెరీ లార్జ్ స్కేల్ అయితే డైనింగ్ స్పేస్ వచ్చింది. డైనింగ్ స్పేస్ పైన కూడా మనకి మంచి డిజైన్ అయితే సీలింగ్ కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకి ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ కూడా వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ అయితే ఈజీగా పడుతుంది. సీలింగు, లైటింగ్ సెటప్ కంప్లీట్గా అయితే కనిపిస్తుంది ఇక్కడ. లెఫ్ట్ సైడ్ వాల్ అంతా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే జరిగిందండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. అక్కడి నుంచి మనం బయటకు వచ్చేస్తే డైనింగ్ దగ్గరికి వచ్చేస్తే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజు లార్జ్ స్కేల్లో ఉందని చెప్పొచ్చు. సిక్స్ బై సిక్స్ ఈజీగా పట్టగా ఇంకా స్పేస్ అయితే కనిపిస్తుంది. ఒక వాల్ అంతా కూడా ఎక్కువగా కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఈ యొక్క బెడ్రూమ్కి అయితే రావడం జరుగుతుందండి. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్స్కు. అక్కడికి వెళ్ళే దారిలో అయితే మనకి కామన్ టాయిలెట్ అయితే రావడం జరిగిందండి. కామన్ టాయిలెట్ సైజ్ కూడా వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ తీసుకున్నారు. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ సైజ్ కూడా వెరీ బిగ్ సైజ్ అని చెప్పొచ్చు. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ లైటింగ్ సెటప్ అయితే సీలింగ్ వర్క్ కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వాల్ అంతా కూడా మనకి కబోర్డ్ వర్క్, అదేవిధంగా డీసెంట్ పెయింటింగ్ అయితే కనిపిస్తుంది. ఫుల్ కబోర్డ్ వర్క్తో అయితే ఒక మంచి ఫ్లాట్ అయితే రావడం జరుగుతుందండి. ఇదంతా డైనింగ్ స్పేసు. ఇక్కడ కూడా కొన్ని కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఇది మనకి యూటిలిటీ స్పేస్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి సింక్ ఏర్పాటు చేసుకున్నారు, డబల్ సింక్ అని చెప్పొచ్చు. ఎక్కువ కబోర్డ్ వర్క్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. స్టోరేజ్ కోసం కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ స్పేసెస్గా అయితే అనిపించింది. ఇది కిచెన్ అండి. కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే మనకి నార్త్ ఈస్ట్లో అయితే ఒక చిన్న బాక్స్ లాగా ఉంది పూజ రూమ్ కోసం.
కిచెన్ కంప్లీట్గా ఇంటీరియర్ డెకరేషన్ అయితే జరిగిందండి. మోడ్యులర్ కిచెన్ అయితే చెప్పచ్చు. లేటెస్ట్ డిజైన్ కలిగిన మోడ్యులర్ కిచెను. ఇది కూడా అప్రాక్స్గా మనకి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే బిల్డింగ్ మొత్తం. ఎక్కువ సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి. కిచెన్ కానుకుని మనకి యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఈ స్పేస్లో పైన మనకి కబోర్డ్ వర్క్ జరిగిందండి. ఎక్కువ ఐటమ్స్ అయితే స్టోర్ చేసుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ ఫ్లాట్ కావాల్సిన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, దయచేసి గమనించగలరు. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.